నీరసించకనే సాగేదా, నీ వెను తిరుగా, నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసించకనే సాగేదా, నీ వెను తిరుగా, నిన్నే ప్రేమింతును. అందు చూద్దామా? నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నీ వెను తిరుగా, నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసించకనే సాగేదా, నీ వెను తిరుగా, నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగేదా, నీరసించకనే సాగేదా, నీ వెను తిరుగా. యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Please be seated. అందరు కూర్చోండి. Are you ready? So quiz questions అడుగుతాను, అందరూ కూడా సిద్ధంగా ఉండండి. సో యూత్ వాళ్ళందరికీ కూడా, బాయ్స్ యూత్ వారికి ఓ పని చెప్పాను. సండే కానీ ఎప్పుడో మీకు వీలు కుదిరినప్పుడు ఖచ్చితంగా పని చేయండి దయతో. ఏంటి, రాళ్ళన్నీ పైకి, బాగా పైకి, రోడ్డు మీద కాకుండా స్థలంలో వచ్చేలాగా ఎక్కేయండి, మట్టి తీసేయండి. Very good. రేపు ప్రార్థన ఉంది గోగోడ సూర్యవతి గారింటి దగ్గర, జాన్సన్ పుట్టినరోజు సందర్భంగా కూడుకుంది. అందరూ కూడా రండి, రాని ప్రతి వారికి తెలుసు. God bless you. So ఇప్పుడు క్విజ్ క్వశ్చన్స్ అడుగుతున్నాను. ఫస్ట్ సూపర్ జూనియర్స్ చేతులు పైకి ఎత్తారు, తర్వాత నెక్స్ట్, తర్వాత నెక్స్ట్ మిగిలింది ఇంకా సీనియర్స్. ఓకే, ఏ క్వశ్చన్ మిగిలిన సీనియర్స్. సో ఆ విధంగానే కేటగరైజ్ చేస్తాను మేము మార్క్స్ విన్నర్స్ని కూడా ప్రకటించేటప్పుడు. ఓకేనా? పెన్ను పుస్తకం ఏదైనా ఉన్నాను, పెన్ను ఉందా పుస్తకం ఏమన్నా? ఒక రెడీ.
ఓకే. యేసు ప్రభు వారు ఏ ప్రాంతంలో పుట్టారు? సూపర్ జూనియర్స్ ఎవరు? సూపర్ జూనియర్సే ఫస్ట్ ఎత్తాలి. ఓకే ఓకే సుగుణ. ఓకే, ఎక్కడ చెప్పండి అందరూ కూడా. బేత్లెహేం. బెత్లెహేం కాదు, బేత్లెహేం. Okay right. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. సంతోషంగా ఉన్న వాళ్ళందరూ గట్టిగా చెప్పాలి. సిద్ధంగా ఉన్న వాళ్ళందరూ. Very good. బేత్లెహేము అనే మాటకు అర్థం ఏంటి? మళ్ళీ సూపర్ జూనియర్సే అలా ఫస్ట్ ఏ క్వశ్చన్ అడిగినా. నెక్స్ట్ సెకండ్ గ్రూప్, బేత్లెహేము అనే మాట అర్థము. సెకండ్ గ్రూప్ సీనియర్స్, ప్రవీణ్ చెప్తావా? చెప్పు. రొట్టెల. Okay, right answer. Bethlehem అంటే అర్థం ఏంటి? యేసు ప్రభువారు ఏ ప్రాంతంలో పెరిగారు? సూపర్ జూనియర్స్ చెప్పు. నజరేతు. Very good. ఎక్కడ ఎక్కడ పెరిగారు? నజరేత్. యేసు ప్రభువారి తల్లి పేరేంటి చెప్పు. మరియా. మరియమ్మ కాదు. రైట్. నీ పేరు? Okay, very good. యేసు ప్రభువారి తండ్రి పేరేంటి చెప్పు. జెస్సీ. యోసేపు. Right answer. యేసు ప్రభువారు తండ్రి అయిన యోసేపు ఏ పని చేస్తుండేవారు? వృత్తి ఏంటి? సూపర్ జూనియర్స్ ఎవరు లేరా? బాలు. వడ్రంగి పెట్ట, వడ్రంగి పని. Okay right. ఏ పని? వడ్రంగి పని. వడ్రంగి అంటే ఓకే ఫర్నిచర్. ఇంకేమంటారు వడ్రంగి పని? ఇంగ్లీష్లో కార్పెంటర్ అంటే కుర్చీలు, బెంచీలు ఇలాంటి చెక్కతో వుడ్తో చేసేటువంటి వస్తువులన్నీ కూడా తయారు చేస్తారు. రైట్. బాలు గాట్ మార్క్. యేసు ప్రభువారు వడ్రంగి పని ఎన్ ఎన్నో సంవత్సరం వరకు చేశారు?
గ్రేసీ. ఓకే, ముప్పయో సంవత్సరం వచ్చే వరకు కూడా యేసుప్రభు వారు వడ్రింగ్ పని ఏయ్ చేశారు. రైట్. యేసుప్రభు వారు పుట్టినప్పుడు ఆయన దేని చేత చుట్టబడ్డారు? చుట్టబడ్డారని ఉంది బైబిల్లో. దేని చేత చుట్టబడ్డారు? లలిత, తొట్టి తొట్టుతోనా? పొత్తిగుడ్డలు. Right answer. ఏం చెప్పండి అందరూ కూడా, ఏంటి? పొత్తిగుడ్డలు. యేసు ప్రభు వారు దేనిలో పరుండబెట్టబడ్డారు? పొత్తుగుడ్డలతో చుట్టబడి దేనిలో పరుండు పెట్టబడ్డారు? ఇంకెవరు? సూపర్ జూనియర్స్ చెప్తావా? అను నో, మైనస్ వచ్చేద్ది, జాగ్రత్త. Next group, third group, second. పశువుల తొట్టె. Right answer. పశువుల తొట్టిలో పరుండు పెట్టబడ్డారు. యేసుప్రభువారు పుట్టినప్పుడు మొదటి వార్త ఎవరికి చెప్పబడింది? ఆయన పుట్టాడనేటువంటి వార్త చిన్నారి చెప్పు. గొర్రెల. Right answer. గొర్రెల కాపరి, కాపర్లకు. యేసుప్రభువారు పుట్టినప్పుడు ఆయనను దర్శించడానికి చాలా సుదూర ప్రాంతం నుంచి ముగ్గురు వ్యక్తులు వచ్చారు. అంటే ముగ్గురు అని బైబిల్లో లేదు, ఓకేనా? సో ముగ్గురు అనుకుందాం, let's think ten members అని అంటారు. సో వారు ఏ ప్రాంతం నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారని బైబిల్ చెప్తుంది? తూర్పు నుంచి. ఓకే, తూర్పు దేశపు. ఓకే, ఎవరు వారు? బైబిల్ ఎవరని చెప్తుంది? తూర్పు దేశం నుంచి వచ్చిన వారు. ప్రజ్వల, జ్ఞానులు. రైట్. ఎవరు వారు? జ్ఞానులు. జ్ఞానులు యేసుప్రభువారిని వెతుక్కుంటూ వచ్చారు కదా. దేన్ని చూసి వారు రాజు పుట్టాడని తెలుసుకున్నారు? దేన్ని చూసి వారు రాజు పుట్టారు, యూదులకు రాజు అని గ్రహించగలిగారు? ప్రశాంతి. ఓకే, నక్షత్రమును చూసి. నక్షత్రమును చూసి ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు మొదటిగా? ఏంటి క్రాంతి? సుగుణ. రాజైన హేరోదు. Right answer.
సీనియర్స్ చెప్పండి, అబ్రహాము పిలుపు, అబ్రహాము పిలుపు అంటే యేసుప్రభు అబ్రహామును పిలిచాడు కదా, ఏ అధ్యాయంలో ప్రస్తావించబడిన? చేతులు పైకి ఎత్తండి. అబ్రహామును దేవుడు పిలుచుకున్నాడు, ఏ అధ్యాయంలో, ఏ పుస్తకము ఏ అధ్యాయంలో ప్రస్తావించబడింది? యేసురత్నం, ఆదికాండము, రైట్ ఆన్సర్. సీనియర్సే. మోషే యొక్క పిలుపు ఏ పుస్తకంలో? అరే మళ్ళీ షార్ప్ పెట్ట బాగానే ఉంది కదరా. ఏ పుస్తకంలో? అబ్రహాము పన్నెండో అధ్యాయం కదా ఆదికాండం. అలా మోషే
రెండో అధ్యాయం కూడా చెప్పలేదు. రెండో అధ్యాయం కూడా
వచ్చిన అవసరం లేదు, అధ్యాయం చెప్తే చాలు. అది
అంటే ఏ పుస్తకంలో అంటారు
ఏ పుస్తకము ఏ అధ్యాయం కూడా చెప్పాలి. Okay, find it out from the Bible చెప్పండి. ఈ లోపల జూనియర్స్ మీరు రైట్. యేసు ప్రభు వారు మొట్టమొదటి ప్రసంగం దేని మీద చేశారు చెప్పమ్మ?
నిర్గమకాండం మూడో అధ్యాయం.
Right answer. నిర్గమకాండము మూడో అధ్యాయంలో మోషే యొక్క పిలుపు కనబడుతుంది. ఎవరు? ప్రవీణ్, నేల మీద కదా, రైట్. యేసు ప్రభు వారు ఒకనొక దినాన్ని సముద్రం దగ్గర ఆయన ప్రసంగించారు, బోధించారు. దేని మీద దేని మీద నిలుచుండి ఆయన ఆయన బోధించారు? ప్రవీణ్, దోనె, రైట్ ఆన్సర్, క్లాప్స్, గుడ్. ధోనిలో నిలబడి ఆయన బోధించారు. Okay, right. Junior seniors చెప్పేశారా? Okay, seniors. Ruth బోయాజును పెళ్లి చేసుకుంటుంది, ఏ అధ్యాయంలో ప్రస్తావించబడింది? ఈరోజంతా మీకు అయ్యే ఉంటాయి, ఏ అధ్యాయమే? రైట్ ఆన్సర్, నాలుగో అధ్యాయం. ఏ ఏ పుస్తకం? ఏ పుస్తకం? ఎస్తేరా? రూతేనా? Okay, right. సౌలు రాజు అభిషేకించబడతాడు కదా, ఏ అధ్యాయంలో?
మొదటి సమూయేలు పదో అధ్యాయం.
సౌలు అభిషేకించబడ్డం
మొదటి సమూయేలు పదవ అధ్యాయం.
చదువు.
అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకొని సౌలు యొక్క తల మీద తైలము పోసి అతను ముద్దు పెట్టుకొని, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యం మీద అధిపతిగా నియమించి ఉన్నాడని చెప్పి ఇలాగ సెలవిచ్చెను.
ఓకే, ఎన్నో సమూయేలు?
మొదటి సమూయేలు.
దావీదు. దావీదు అనాయింటింగ్, రాజుగా దావీదు అభిషేకించబడ్డాం. ఒక జూనియర్స్, యేసుప్రభు వారు పరిచర్య ఎన్ని సంవత్సరాలు చేశారు? బాలు, రైట్ ఆన్సర్. ఎన్ని సంవత్సరాలు? ముప్పై మూడా? యేసుప్రభు వారు మొత్తం ఈ భూమి మీద మనిషిని అవతారంలో ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? అడిగాను నేను. ఓకే, ముప్పై మూడున్నర సంవత్సరాలు.
చదువు పాస్టర్ మొదటి సమూయేలు పదిహేడు ముప్పై ఎనిమిది పాస్టర్. పిమ్మట సౌలు తన యుద్ధ వస్త్రములను దావీదునకు ధరింపజేసి రాజు శిరస్త్రాణమొకటి అతనికి కట్టి యుద్ధ కవచము తొడిగెను. అక్కడి
అభిషేకించబడ్డాం, రాజుగా అభిషేకించడం. ఏసురత్నం ఫైండ్ అవుట్ చేయాలి, లేదంటే నీకు మైనస్ వచ్చేది. ఇంకొకరు ఎవరన్నా. ఓకే, మీ మిమ్మల్ని ఏం అడిగాను? అయిపోయిందా? ముప్పై మూడున్నర సంవత్సరాలు. ఓకే, then okay. యేసుప్రభువారు కొండ మీద ప్రసంగము మత్తయి సువార్తలో ఏ ఏ అధ్యాయాల్లో ఉంటుంది? ఏ ఏ అధ్యాయాల్లో ఉంటుంది చెప్పమ్మా. ప్ర
పది
సుగుణ ఎత్తావు, Prajwala,
ఐదు ఆరు ఏడు.
Right answer, claps. ఐదు ఆరు ఏడు అధ్యాయాల్లో యేసుప్రభువారు మూడు అధ్యాయాలు, ఏటి మత్తయి సువార్త మూడు అధ్యాయాలు కూడా యేసుప్రభువారు కొండ మీద ప్రసంగం కనబడుతుంది. యేసుప్రభువారు ఏ నదిలో బాప్తిసం తీసుకున్నారు?
క్రాంతి, యూదా, యోర్దాన్. ఓకే, బాప్తిస్మం ఇచ్చి యోహాను దేని కొరకు బాప్తిస్మం ఇస్తుండేవాడు? లల్లి, మారు మనసు, రైట్ ఆన్సర్. బాప్తిస్మం ఇచ్చి యోహాను ఏం తింటూ ఉండేవాడు? బలు మిడతలు, తేనె, రైట్ ఆన్సర్. ఎలాంటి వస్త్రాలు ధరిస్తూ ఉండేవాడు బాప్తిస్మం ఇచ్చే యోహాను? గ్రేసి, ఒంటె చర్మంతో చేయబడిన వస్త్రం. ఓకే, బాప్తిస్మం ఇచ్చే యోహాను తల్లిదండ్రులు ఎవరు? బాప్తిస్మం ఇచ్చే యోహాను తల్లిదండ్రులు మీరు సీనియర్స్ చెప్పండి, ఎవరు చెప్తారు? బాప్తిస్మం ఇచ్చే యోహాను తల్లిదండ్రులు చెప్పు.
జెకర్యా, ఎలిజబెత్.
Zechariah, Elizabeth, right answer. చెప్పండి అందరూ కూడా, ఎవరు? జకరియా ఏం చేస్తుండేవాడు? ఎవరు జకరియా? ఎవరు చెప్పు.
సున్నం ట్యాక్స్ కలెక్టర్, యాజకుడు.
జకరియా, జకరియా, ఓకే. ఎవరు? యాజకుడు. మైనస్ అడిపోను అనవసరంగా నీకు, సరే బతికేసా.
పాస్టర్ దావీదుని ఎవరు
మొదటి మొదటి
ఫస్ట్ రెండవ సమూయేలు ఐదు మూడు. ఇశ్రాయేలు వారి మీద రాజవుటకై వారు దావీదునకు పట్టాభిషేకం చేసిరి.
ఎవరు?
అలా అయితే రెండు
రాజు అవ్వడం కాదు, అనాయింటింగ్ అంటే. అనాయింటింగ్ అంటే సమూయేలు వచ్చి శిరస్సు మీద తైలం పోయాలి, అది అనాయింటింగ్ అంటారు, అభిషేకం. మొదటి సమయంలో చూడండి పదహారో అధ్యాయం వచ్చిన ఫైండ్ అవుట్ చేయండి.
పౌతు మాస్టర్ పదహారు పదమూడు సమూయేలు తైలపు కొమ్ము తీసుకొని
అది అలా ఉండాలి. వాళ్ళ నీకు మార్కు వచ్చింది, మైనస్ రాలేదు.
పదహారు పదమూడు.
మనము ప్రేమ అనే యొక్క ప్రేమను గురించి మనం బాగా తెలుసుకోవాలంటే ఏ అధ్యాయం చదవాలి? సీనియర్స్ బైబిల్లో ఏ పుస్తకంలో ఏ అధ్యాయం చదవాలి? ప్రభా అది చెప్తున్నా ఏంటి? పరమగీతములు. Okay, minus.
మరి ముందు అలా ఎందుకు చెప్పు? ఓకే రైట్. బైబిల్లో రెండు అధ్యాయాలు ఉంటాయి విగ్రహార్పితమైనవి తినకూడదని. ఏంటి ఆ రెండు అధ్యాయాలు? ఏ పుస్తకము, ఏ ఆ రెండు అధ్యాయాలు ఏంటి? విగ్రహార్పితమైనవి తినకూడదని క్రొత్త నిబంధనలో రెండు అధ్యాయాలు ఉంటాయి. ఏంటి ఆ రెండు అధ్యాయాలు? ఏ పుస్తకం? బాప్తిస్మిచ్చి యోహాను నేను ఏమి మోయటానికైనాను యోగ్యుని కాను అన్నారు. యేసుప్రభువారిని చూసి నేను ప్రశాంతి చెప్పులా అదే క్షమించండి, నేను తప్పు అడిగాను అనుకుంటా. ఏమి విప్పుటకు ఏమి విప్పుటకు అయినను నేను యోగ్యుని కాదన్నారు. నేను అవుతున్నావే? ఎవరు చెప్తారు? ఎవరో సీనియర్స్ చెప్పండి.
చెప్పులు వాళ్ళు ఊడిపోయాయి.
అంటే షూ లేస్ అంటారు కదా, బూట్లు తాళ్ళు, అవి ఇప్పడానికైనా యోగ్యుని కాదన్నారు.
చెప్పులు
మీకు దొరికింది అది నేను చెప్పింది? రెండు అధ్యాయాలు ఉంటాయి, ఫైండ్ it out. మీరు జూనియర్స్,
పుస్తకం పేరు చెప్పండి, అదేంటి
పుస్తకం పేరా?
బైబిల్ అని చెప్పండి.
ఓకే, హనోకు గ్రంథం. అందరిలాగా కొరింథీయులకు, కొరింథీయులకు ఏ కొరింథీయో, మొదటి కొరింథీయో రెండో కొరింథీ మీరే ఫైండ్ అవుట్ చేయండి. రైట్, రెండు అధ్యాయాలు ఉంటే రెండు ఒకసారి చెప్పాలి, ఒకటి ఒకసారి ఒకటి ఒకసారి కాదు. ఆ రెండు కూడా విగ్రహార్పితం గురించి తినకూడదని చెప్పి రాయబడ్డాయి. ఒకటి అంటే కొట్లో షాప్ అంటారు కదా, అంగటి వాని, అంగటి అంటే షాపు అక్కడ. ఇంకొకటేమో మామూలుగా విగ్రహాలు అర్పించబడి తినకూడదని రెండు అధ్యాయాలు రాయబడి ఉంటాయి, రెండు ఎక్కడ. ఓకే జూనియర్స్, యేసు ప్రభువారు మొదటి అద్భుతం ఎక్కడ చేశారు? నేను ఇందాక చెప్పాను, రెండు ఫైండ్ అవుట్ చేయండి అమ్మ. సుగుణ చెప్పు. కనాను పెండ్లి విందులో. Right answer. ఎక్కడ చేశారు?
మొదటి కొరింథీయులకు ఎనిమిదో అధ్యాయము పదో
పది ఎనిమిది కదా, అది కూడా రైట్ ఆన్సర్. ఎస్, ఎనిమిది పది ఈ రెండు కూడా విగ్రహ అర్పితమైనవి తినకూడదని చెప్తుంది. బైబిల్లో ఒక అధ్యాయం ఉంది, సీనియర్స్ విగ్రహాలకు మొక్కకూడదు అని క్లియర్గా అధ్యాయం అంతా అదే పలుకుతుంది. ఒక అధ్యాయం, విగ్రహాలకు మొక్కకూడదు, విగ్రహారాధన చేయకూడదు, విగ్రహ అర్పితమైనవి తినకూడదని మొదటి కొరింథీయులకు ఎనిమిది పది చెప్తుంది. విగ్రహారాధన అనేది ఎలాగొచ్చింది, దాన్ని ఎందుకు అందుకని ఎలా మనము పూజించకూడదని బైబిల్ చెప్తుంది. ఏ అధ్యాయం బైబిల్ అంతటిలో? నెక్స్ట్ మీకా? ఓకే. కానాని పెండ్లి విందులో యేసుప్రభువారు చేసిన అద్భుతం ఏంటి? అరే ఎక్కడ చేశారని అడిగాను. కానాని పెండ్లి విందులో అన్నారు, ఎవరు ఏం చెప్పలేదు. ఇప్పుడు నేను అడిగింది ఏంటి, ఏం చేశారు? క్రాంతి. Okay, very good. ఏంటి? నీళ్ళను. ఓకే. అక్కడ ఎన్ని రాతి బాణలు ఉన్నాయి? ప్రేమ్ ఆరు రాతి బాణలు. ఎందుకు అక్కడ రాతి బాణలు పెడతారు యూదులు? ఎవరు చెప్తారు చెప్పు. ఏ ఆచారం? ఆచారం కరెక్టే, కానీ ఏ ఆచారం ఎవరు చెప్తారు? ఏ ఆచారం చొప్పున అక్కడ రాతి బాణలు ఉంచుతారు? చూసి చెప్పండి. యోహాను సువార్తలో రెండో అధ్యాయం, బైబిల్లోనే ప్రవక్తల గ్రంథాలు. పెద్ద ప్రవక్త యెషయా గ్రంథంలో ఉంటుంది, ఎక్కడ చూడండి యెషయా గ్రంథం. చెప్పు.
శుద్ధీకరణ ఆచారం.
Right answer. ఏంటి? ఏ ఆచారము? శుద్ధీకరణ ఆచారం. శుద్ధి అంటే కడుక్కోవడానికి, కాళ్ళు చేతులు కడుక్కోవడం, శుద్ధి చేసుకోవడం, అది రైట్. మన గోళం ఎలా ఉంటుంది అలా అక్కడ ఆరు రాతి బాణలు వాళ్ళు పెట్టారట. రైట్. యేసుప్రభువారు పుట్టిన తర్వాత ఆయన దేవుడు స్వప్నమందు యోసేపుతో మాట్లాడి ఒక దేశాన్ని తీసుకెళ్ళమన్నాడు. ఆ దేశం ఏంటి? ఏ దేశానికి దేవుడు తీసుకెళ్ళమన్నాడు? ఎందుకంటే హేరోదు చంపేస్తున్నాడు పసిపిల్లల్ని అందరినీ. అప్పుడు దేవుడు యోసేపుకు ప్రత్యక్షమయ్యి మీరు పలానా దేశాన్ని తీసుకెళ్ళిపోండి అన్నాడు. ఏ దేశం అది? ఐగుప్తు. Right answer. చెప్పండి అందరూ, ఏ దేశము? ఐగుప్తు.
యోసేపు మరియను ఎందుకు విడనాడాలి అనుకున్నాడు? రహస్యముగా విడనాడాలని అనుకున్నాడు. చెప్పు.
గర్భవతి కావడం.
తను గర్భవతి అయిందని.
గర్భవతి.
Okay, very good. సరే ఏంటి చెప్పు. యేసుప్రభువారు నోటి మాట చేత ఎవరి దాసుని స్వస్థపరిచారు? నోటి మాట చేత ఎవరి దాసుని స్వస్థపరిచారు? సీనియర్స్ చేతులు పైకి ఎత్తండి. యేసుప్రభువారు నోటి మాట చేత ఎవరి ఎవరిని దాసుని స్వస్థపరిచారు?
శతాధిపతి.
శతాధిపతి. శతాధిపతి దాసుని, రైట్ ఆన్సర్. యేసుప్రభువారు ఎవరిని ఎవరితో కుక్క పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు పెట్టకూడదన్నారు? ఎవరితో మాట్లాడారు ఈ మాట? చెప్పు. కనాను స్త్రీ, రైట్ ఆన్సర్. మరి ఇక్కడ ఫ్యాన్ అయ్యారా బాబు? రైట్. ఎవరితోను? కనాను స్త్రీతో. యేసుప్రభువారు వస్త్రపు చెంగు ముట్టుకుని స్వస్థత పొందుకున్నది ఎవరు? చిన్నారు చెప్తావా? లలిత చెప్పు. రక్తస్రావం కలిగిన స్త్రీ is right answer. Right. ఏంట్రా చెప్పు.
అదే
అషేలా ఉంటుంది.
మొత్తం అంతా ఇంకా విగ్రహారాధన.
విగ్రహారాధన అంటే విగ్రహం ఎలా తయారు చేయబడింది, ఎలా మొదలైందని. అంటే అక్కడ విగ్రహాలను ఎందుకు మొక్కకూడదు అంటే దానికి జవాబు అధ్యాయం. ఎందుకంటే అవిగో ఒకడు ఇలా కూర్చున్నాడు, కూర్చుని వంట వండుకుంటాడు, వంట వండుకుని ఆ తర్వాత ఆ పుల్ల వంటకి ఇచ్చింది కాబట్టి దాన్ని తీసుకెళ్ళి చేస్తూ ఉంటాడు. అది అలా నాకు నేను వంట వండుకుని తినడానికి నాకు ఇది హెల్ప్ చేసింది కాబట్టి ఇదే దేవుడు అని ఆ చెక్కని దేవుడి కింద చేస్తాడు. అలా తయారైంది విగ్రహం అని అధ్యాయం చెప్పింది. ఓకే, యేసు ప్రభువారు ఏ స్త్రీని ఏ స్త్రీకి ఏడు దెయ్యాలు పడితే వదలగొట్టారు, స్వస్థతనిచ్చారు? చెప్పు. Yes, right answer. ఎవరు? మగ్దలేని మరియకు ఏడు దెయ్యాలు పట్టినాయి. గెరాసేనులు అనే దేశంలో యేసుప్రభువారు చేసిన అద్భుతం ఏంటి? స్వస్థత కార్యం ఏంటి? లేక గెరాసేనుల దేశంలో యేసుప్రభువారు చేసిన అద్భుత కార్యం. ప్రజ్ఞ, శాన దెయ్యాలను వెలగొట్టారు. Right answer. ఏ దెయ్యాన్ని వెలగొట్టారు చెప్పమ్మా? Yes, right answer. నలభై నాలుగవ అధ్యాయం. ఓకేనా? నలభై నాలుగవ. వరముల గురించి బైబిల్లో ఒక అధ్యాయం ఉంది. వరములు, తలంతులు అంటే వరములు అంటే కృపావరములు నానా విధములని, అలా వరములన్నిటి గురించి కూడా అర్థమైంది. అది అక్కడ ఉంది. వరములు అంటే స్వస్థత వరం, బోధించడం, ఉపదేశించడం, ఇలా కొన్ని వరాలు ఆ అధ్యాయం అంతా చెప్పింది వరాల గురించి. ఏ అధ్యాయం అది? కృపావరములు. ఇప్పుడు మీకు ఓకే, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి ఒక రోగంతో బాధపడితే యేసు యేసుప్రభువారు వెళ్ళి స్వస్థపరిచారు. ఏ ప్రాంతంలో ఉన్నాడు ఆ వ్యక్తి? ఏ ప్రాంతం?
మొదటి కొరింథీయులకు పన్నెండు అధ్యాయం నాలుగో వచనం. కృపావరము నానా విధముగా ఉన్నవి, కానీ ఆత్మ.
Okay, right answer. Okay, రాకడకు సూచనలు ఎక్కువగా సువార్తల్లో ఏ సువార్తలో చెప్పారు? ఎక్కువ సూచనలు ఎందులో రాయబడ్డాయి అంటే యేసుప్రభువారు ఎక్కువ చెప్పారు, కానీ ఎక్కువ రాకడ సూచనలు నాలుగు సువార్తల్లో ఏ సువార్త చెప్తుంది?